ఫ్రెండ్స్, ఈ మధ్య సోషల్ మీడియాలో తెగ పాపులర్ అవుతున్న ట్రెండీ రీల్ ఏది అంటే అన్నాన్నా పాతియే అపతి దేక్ దేక్ నా.
Anana Pathiye apati tek tek na.
ఇదే కదా ఈ మధ్యలో అందరూ దీన్ని ఫాలో అవుతున్నారు. బహుశా ఈ భాష తెలియకపోయినప్పటికీ రైమింగ్ బాగుండటంతో అందరూ ఈ రీల్స్ చేస్తున్నారు. బహుశా ఈ ఒక్క రీల్ చేయడం వలన సోషల్ మీడియాలో కొన్ని వేల వరకు లైక్స్ వస్తున్నాయి. అసలు ఇందులో ఏముంది అని కనుక్కుంటే నెట్టిగా సెర్చ్ చేస్తే దీని పుట్టు పూర్వోత్తరాలు బయటపడ్డాయి. సోషల్ మీడియాలో అత్యంత ప్రేక్షకాదరణ పొందిన పాట ఇది. కేవలం నిమిషం 2 సెకండ్లే నిడివి ఉన్న ఈ పాట సులువుగా గ్రహించగలిగే రిధం ఉండడంతో ప్రతి ఒక్కరు అంటే ఊహ తెలియని పిల్లల నుండి పెద్దవారి వరకు ఈ పాటను ఇమిటేట్ చేస్తున్నారు. అయితే ప్రతి మాటకు అర్థం ఉన్నట్లే ఈ పాటలోని ప్రతి పదం ఓ మంచి అర్థాన్ని ఇచ్చేదే. అన్నాన్నా పాతియే అన్న పదం థాయ్ పదం. థాయ్ ప్రజలు ఒక వ్యక్తిపై ప్రేమను వ్యక్తపరచడానికి ఈ పదంతో పాటలు పాడుతూ ఉంటారు. మన భాషలో చెప్పాలంటే ప్రియ, ప్రియతమ ఇలాంటి భావాలన్నమాట. ఇది ఎక్కడ మొదలైంది అంటే మొదటిసారి టోంగ్ బావో క్రాక్ మెమ్ అనే ఆల్బమ్ను కోసం ఉపయోగించారు. సాగ్ పహనం అనే థాయ్ గాయకుడు ఈ లిరిక్స్ ను తనదైన స్టైల్లో పాడాడు. ఆ ఆల్బంతో ఈ పాట హిట్ కొట్టేసరికి the Holy man 3 సినిమాలో కొంచెం హాస్యం జోడించి ప్రేమ పాటగా చిత్రీకరించారు. దీంతో ఈ పాట తెగ వైరల్ అయింది అప్పట్లో. అయితే ఇప్పుడు మళ్ళీ ఊపందుకుంది. దీనికి కారణం నిఖిల్ సెలింద్రి అనే యువ గాయని. తనకు చిన్నతనం నుండే తన తండ్రి దగ్గర సంగీతం నేర్చుకొని పాటలు పాడుకుంటూ ఉండేది. టీనేజ్ కు వచ్చాక తన తండ్రితో పాటు థాయిలాండ్ చుట్టుపక్కల మ్యూజిక్ బ్యాండ్లలో కలిసి స్టేజ్ షోలు చేసేది. స్టేజ్ షో మీద ఆ గాయని తన ప్రతి పాటకు విభిన్నంగా స్టెప్లు వేస్తూ ఉండేది. ఈ క్రమంలో 2010లో వచ్చిన అన్నాన్నా పాతియే సాంగ్కు తనకు బాగా నచ్చి పలు స్టేజెస్ పై పాడుతూ ఒక హుక్ స్టెప్ వేస్తూ అందరినీ అలరించింది. 2023లో ఈ సాంగ్ కు అభిమానుల నుండి, ప్రేక్షకుల నుండి మంచి స్పందన వచ్చింది. ఎన్నో అవార్డులు పొందిన తనకు ఈ పాట ఇచ్చిన ఆనందం నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్ళింది. Thai singer Nikhil Selindri social media వేదికగా తన సంతోషాన్ని వ్యక్తపరిచింది తన అభిమానుల కోసం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.